మనకు సంబంధించిన వ్యక్తులు ఏదైనా శుభవార్త చెప్పగానే గట్టిగా వచ్చి కౌగిలించుకుంటారు. అంటే కౌగిలించుకోవడం ద్వారా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తారు వాళ్ళు. అలాగే చాలా రోజుల తర్వాత కలిసిన బంధువులను కానీ స్నేహితులను కానీ కూడా మనం ఆనందంతో చాలా గట్టిగా కౌగిలించుకుంటాం. అలాగే చిన్నపాటి అపార్థాలతో దూరమైన బంధువులు కానీ ఆత్మీయులు కానీ ఎవరైనా కానీ ఒక క్షణం వాళ్ళ ఈగోలు పక్కన పెట్టి ఆప్యాయంగా కౌగిలించుకుంటే చాలు, వాళ్ళ పట్ల ఉన్న ప్రేమ అనురాగాలు అవతల వ్యక్తికి స్పష్టంగా అర్థమవుతాయి. నిజంగా కౌగిలింతకు అంత శక్తి ఉంటుందా అంటే ఉందనే చెప్పాలి. నమ్మకం, ప్రేమ, సానుభూతి ఇలాంటి అన్ని భావాలకి చక్కగా అద్దం పట్టే పలకరింత కౌగిలింత. అలాగని అన్ని కౌగిలింతలు ఒకటి కావు.
సందర్భం బట్టి, వ్యక్తులను బట్టి వాటి అర్థాలు మారిపోతుంటాయి.
పుట్టిన పిల్లలకు అమ్మ వెచ్చని కౌగిలే తొలి స్పర్శ. అది వాళ్ళ నరాల్లోకి ఇంకి జీవితమంతా గుర్తుంటుంది. వృద్ధాప్యంలో ఆ తల్లికి ఆ కొడుకు లేదా కూతురు ఇచ్చే కౌగిలింత కొండంత భరోసా. సెలవులు ఇవ్వగానే పరిగెత్తుకెళ్ళి నానమ్మకి తాతయ్యకి ఇచ్చే హగ్లో మమకారం కనిపిస్తుంది. అలాగే ఆటగాళ్ళు గెలవగానే చేసుకునే కౌగిలింత విజయోత్సాహం. ఇంకా ప్రేమికుల గురించి వేరే చెప్పాలా? అలిగిన వేళ ఒకటి, కోపంగా ఉన్నప్పుడు మరొకటి, సంతోషంగా ఉన్నప్పుడు ఆ సంతోషం రెట్టింపు అయ్యేలా మరొకటి, ఇలా చాలానే ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి మధ్య బంధాన్ని, అనుబంధాన్ని పెంచే థెరపీలనే మనం చెప్పచ్చు. ఎందుకంటే ఒక కౌగిలింత ద్వారా మనం ఎదుటి వ్యక్తికి ఏం చెప్పాలా అన్నది క్లియర్గా అర్థమవుతుంది. అంటే బంధానికి, భరోసాకి కౌగిలి. మనం మాటల్లో చెప్పలేని ఎన్నో విషయాలను ఒక కౌగిలింత ద్వారా అవతల వ్యక్తికి తెలుస్తుంది. అంతే అంటారా?